Hello friends, welcome back to our channel. ఛత్తీస్గఢ్లోని సుక్మాలో శుక్రవారం ఉదయం మావోయిస్టులు భద్రతా సిబ్బందికి మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో 10 మంది నక్సల్స్ మృతి చెందారు. బెజ్జి పోలీస్ స్టేషన్ పరిధిలోని అటవీ ప్రాంతంలో ఈ ఎదురుకాల్పులు జరిగినట్లు Bastar range IG P Sundar Raj తెలిపారు. అయితే నక్సలైట్లను మట్టుపెట్టిన అనంతరం డిస్టిక్ రిజర్వ్ గార్డులు సంబరాలు చేసుకున్నారు. మావోయిస్టులను మట్టుపెట్టిన ఆనందంలో చిందులు వేశారు. గన్నులు పట్టుకుని గుంపులుగా గిరిజన తెగల స్టైల్లో నృత్యం చేశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఛత్తీస్గఢ్ దండకారణ్యం శుక్రవారం ఉదయం తుపాకుల మోతతో దద్దరిల్లిపోయింది. నిఘా వర్గాల సమాచారంతో సుక్మా జిల్లాలో మావోయిస్టులు భద్రతా సిబ్బంది మధ్య భీకర కాల్పులు జరిగాయి. కోరాస్గుడ, దంతేస్పురం, నాగారం, బందార్పదార్ గ్రామాల్లోని అటవీ ప్రాంతాల్లో కొంట, కిస్టారం ఏరియా కమిటీ నక్సల్స్ సంచరిస్తున్నట్లు సమాచారం రావడంతో ప్రత్యేక దళాలు ఆపరేషన్ చేపట్టాయి. మావోయిస్టులు నక్కి ఉన్న ప్రాంతాన్ని భద్రతా బలగాలు చుట్టుముట్టాయి. వీరిని చూసి నక్సల్స్ కాల్పులు జరపగా భద్రతా సిబ్బంది సైతం ఎదురు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో 10 మంది నక్సలైట్లు మృతి చెందినట్లు పోలీసులు వెల్లడించారు. ఘటనా స్థలంలో 3 ఆటోమేటిక్ రైఫిల్స్ సహా పలు ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. మృతుల్లో మావోయిస్టుల అగ్రనాయకులు ఉన్నట్టు తెలుస్తోంది. జిల్లా రిజర్వ్ గార్డులతో పాటు సిఆర్పీఎఫ్ దళాలు కూడా కూంబింగ్ ఆపరేషన్లో పాల్గొన్నాయి. ఇదిలా ఉంటే జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద చొరబాట్లు, దాడులు పెరిగిపోతున్న నేపథ్యంలో వాటిని అడ్డుకునేందుకు భారత సైన్యం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తోంది. Security force, Indian army, Kashmir పోలీసులతో కలిసి ముమ్మరంగా యాంటీ టెర్రరిజం ఆపరేషన్లు చేస్తూనే ఉంది. అయినప్పటికీ ఇటీవల కాలంలో వరుసగా జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాద దాడులు జరుగుతుండడం తీవ్ర సంచలనంగా మారింది. ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఉగ్రదాడులు స్థానికులను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా ఇండియన్ ఆర్మీ రంగంలోకి దిగి చర్యలు చేపట్టింది. ఉగ్రవాదులను తరిమి కొట్టేందుకు గ్రామస్తులకే ట్రైనింగ్ ఇస్తోంది. జమ్మూ కాశ్మీర్లో ఇటీవల వరుస ఉగ్రవాద ఘటనలు చోటు చేసుకున్న నేపథ్యంలో స్థానికంగా భద్రతను పెంచేందుకు కొత్త కార్యక్రమం తీసుకువచ్చింది. విలేజ్ డిఫెన్స్ గార్డ్స్కు శిక్షణ ఇచ్చేందుకు భారత సైన్యం, జమ్మూ పోలీసులు ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమం వల్ల జమ్మూ పౌరులు వారి గ్రామాలను రక్షించుకోవడంతో పాటు సరిహద్దుల్లో భద్రతను మరింత పటిష్టం చేసేందుకు చర్యలు చేపట్టింది. నైపుణ్యం కల్పించడంతో పాటు ఉగ్రవాదుల నుంచి రక్షణ కల్పించడమే లక్ష్యంగా ఇండియన్ ఆర్మీ ఈ నిర్ణయం తీసుకుంది. దాదాపు 600 మంది ట్రైనర్లు automatic rifles, squad post drills వంటి వాటిపై ఇంటెన్సివ్ ట్రైనింగ్ ఇస్తున్నారు. వారి సేవలను ఉపయోగించుకునేలా ఆర్మీ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ప్రతి విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ యూనిట్ కనీసం 3 రోజుల పాటు శిక్షణ పొందనున్నారు. సరోల్లోని కాప్స్ బ్యాటిల్ స్కూల్ నుంచి ట్రైనర్లతో పాటు ఆయుధాలను సమకూర్చారు. ఇండియన్ ఆర్మీ ఫార్మేషన్స్ గ్రామస్తులకు శిక్షణ ఇవ్వడంలో నాయకత్వం వహిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.